అన్ని తీసుకెళ్తున్నామన్న.
సో మొత్తానికి ఎన్నికల పండుగ ఏ విధంగా ఉంటుందంటే ఈ గ్రామానికి వస్తే ఒకసారి ఆ పండుగ వాతావరణం ఏంటి అనేది ఒకసారి కనిపిస్తుంది. సో ఊరంతా మీ అంటే నడుస్తున్నారు. ఇందాక రావడం చూశాను, ప్రచార వాహనం ఏమిటి, ఇక్కడ ఉన్న ఓటు బ్యాంక్ ఎంత?
Thank you. ఏడు వందల రెండు ఓట్లు ఉన్నాయన్న.
సో ఏడు వందల రెండు ఓట్లు ఉంటే ఏడు వందలకు మించి జనమే ఎక్కువ ఇక్కడ ఎక్కువ కనిపిస్తున్నట్టున్నారు. సో పూర్తిగా వాళ్ళు డ్యాన్సులు చేస్తూ ఆటలు పాటలతో సో మీకు మద్దతు ఇస్తున్నారు. మరి ఏ స్థాయిలో అంటే మీకు ఇంతమందికి ఏకగ్రీవం కావాల్సిందా గ్రామం?
ఖచ్చితంగా అన్న ఆ ప్రయత్నాలు చేసినాం. మా గ్రామస్తులందరం కలిసి కూర్చొని మాట్లాడినాం. ఇక్కడ యునానిమస్ చేసుకుందాం, ప్రభుత్వం మనది ఉంది, మంత్రివర్యులు ఆఫీసులు ఉన్నాయి, జూపల్లి కృష్ణారావు మనకు అండదండలు ఉన్నాయని చెప్పేసి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి నేరుగా కొట్లాడి నిధులు తీసుకొచ్చేటువంటి ముఖ్యమైన మంత్రి మన దగ్గర ఉన్నాడు ఖచ్చితంగా అని చెప్పేసి అందరినీ మాట్లాడించినామన్న. కానీ ఇక్కడ కొంచెం కుట్ర జరిగిందన్న. ఆ కుట్ర వల్ల మాలోనే కొంచెం విభిన్నం తీసుకొచ్చి మా వాళ్ళని కొంతమందిని తీసుకెళ్లి వాళ్ళు క్యాండిడేట్ నిలబె ఎక్కడ పదేళ్లలో ఏ రోజు కూడా ఒక్క పని చేయనటువంటి వాళ్ళు ఈ రోజు పైసలు ఇచ్చి నా మీద నామినేట్ వాళ్ళు నామినేషన్ వేయించడం జరిగిందన్న. నైంటీ పర్సెంట్ ప్రజల మద్దతుతో మేము మాట్లాడామన్న. ఒక్క వాళ్ళకు ఈ రోజు డిపాజిట్ కాదన్న, నేను ముందుకు త్వరలో ప్రభు మా ప్రజలే తీర్పు ఇస్తారు, ఆ తీర్పే మీరు త్వరలో చూస్తారు. ఖచ్చితంగా మేము బరిలో ఈరోజు యునానిమస్ అయ్యే గ్రామ పంచాయతీని ఎక్కడ జూపల్లి కృష్ణారావు నియోజకవర్గంలో మంచి పేరు వస్తుందని చెప్పి కుట్రలో జరిగి నామినేషన్ వేయించడం తప్ప మాకు ఎక్కడ వాళ్ళు పోటీ కాదు, ఎక్కడ సాటి రారన్న.
రెండేళ్ల ఈ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో కూడా మీరు సర్పంచ్ చేసినారు.
అన్న
సో ఇక్కడ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్ళు అయింది. సో గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉన్నది, ఈ రెండేళ్లలో ఏ విధంగా ఉంది?
అన్న గత ప్రభుత్వంలో మేము ఒక్కరోజు ఒక్క పని చేసి తట్టెడు మట్టి కూడా మా ఊర్లో పోయి ఇచ్చిన పోపించింది పాపాన పోలే. వాస్తవంగా ఈ రెండేళ్లలో మా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు గెలిచిన వెంటనే మాకు పైలట్ గ్రామ పంచాయతీ చేయడం జరిగిందన్న. పైలట్ గ్రామ పంచాయతీ చేసేట్లో నలభై ఏడు ఇండ్లు అంటే ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షలు చేసుకున్నా నలభై ఏడు ఇంటూ ఐదు రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు మా ఊరికి వచ్చినట్టే అన్న. మేము చాలా అరవై నాలుగు రేషన్ కార్డులు వచ్చినాయి నాకు ఈ ప్రభుత్వంలో, మన ప్రజాపాలన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో. తర్వాత ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు, సన్నబియ్య కార్యక్రమం ఏదైనా సరే మా ఊరికి ప్రతిదీ ఆత్మీయ భరోసా, అసలు భూమి లేని వారికి ఆ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమం తీసుకున్న ప్రభుత్వం మా ఊర్లో ఇరవై ఆరు మందికి వచ్చినాయి అన్న. ఇరవై ఆరు మందికి ఆరు వేల చొప్పున భూమి ఉన్న వారికి, భూమి లేని వారికి కూడా ఆత్మీయ భరో ఆత్మీయ భరోసా వాళ్ళకి ఇచ్చినాం, రైతు భరోసా ప్రభుత్వ పేద రైతులకు ఇచ్చినామన్న. ఇలా అన్ని చెప్పుకుంటూ ఉంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ మా ఊరిలో ప్రతి ఒక్క కుటుంబం లబ్ధి పొందినటువంటి కుటుంబం అన్న. అందుకోసం మరొకసారి ప్రజలందరూ మాకు మద్దతు తెలుపుతా ఉన్నారు. ఖచ్చితంగా జూపల్లి కృష్ణారావు గారి ఆశీస్సులు ఎప్పుడు ఈ ఊరి మీద ఉంటాయి. మేము ఖచ్చితంగా మేము మా ఊరు ప్రజలందరూ గెలిచే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నామన్న. ఇక్కడ ఎక్కడ కూడా మరొకసారి చెప్తా ఉన్నాను, ఇక్కడ ఏకగ్రీవం అనేది ఒక్కరి మాట అని కాదన్న, ఊరు సమిష్టి మాట. ప్రజలు ఇక్కడ కార్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు ఊరు అభివృద్ధి కొరకు జరుపు.